బుల్లితెర ప్రేక్షకులకు అమర్దీప్ చౌదరి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటుడిగా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చి మరింత పాపులారిటీ దక్కించుకున్నాడు. బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో రన్నరప్ గా నిలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. అమర్దీప్ కు హీరో రవితేజ అంటే చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే. ఇదే విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చాడు అమర్. అయితే అమర్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు బిగ్ బాస్ టైటిల్ రేస్ నుంచి తప్పుకుంటే రవితేజ సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తానని నాగార్జున చెప్పగానే అమర్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బయటకు వచ్చేందుకు ప్రయత్నిస్తాడు. దీంతో అమర్ చూపిన అభిమానానికి ఫిదా అయిన రవితేజ ఒక ఆఫర్ ప్రకటిస్తాడు. తను నటించబోయే సినిమాలో ఒక మంచి పాత్ర ఇస్తున్నట్లు బిగ్ బాస్ వేదికగా ప్రకటించాడు. తాజాగా రవితేజను అమర్దీప్ కలుసుకున్నాడు. అందుకు సంబంధించిన ఒక ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేస్తూ తన డ్రీమ్ నిజమైందంటూ అమర్ చెప్పుకొచ్చాడు. రవితేజతో కలిసి నటించే ఛాన్స్ వచ్చినట్లు తెలిపాడు. దీంతో అభిమానులు అమర్దీప్ కు కంగ్రాట్స్ తెలుపుతున్నారు. ఇచ్చిన మాటను రవితేజ నిలబెట్టుకున్నారని ఫ్యాన్స్ గుర్తు చేస్తున్నారు. ఎట్టకేలకు తన అభిమాన హీరోతో కలిసి నటించే ఛాన్స్ దక్కిందని ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అమర్. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.